అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా సినిమాలో?
సినిమా ఒక చ- అందమైన చందమామ కదండి. దానికి ఇది జస్ట్ ఒక ప్రిమైజ్. ఈ తంత్ర, ఈ వాటి వెనుకున్న రహస్యాలు, ఆ- ఆ వాటి ఆ- ఆ చిన్న షాకింగ్ ఎలిమెంట్స్ చెప్తూనే ఒక మంచి కథ చెప్తున్నాం మేము. So it's a drama. ఒక మంచి, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి ఆ అమ్మాయిని ఎత్తుకుంటూ పద్దెనిమిది సంవత్సరాలు అయ్యేసరికి ఒక తాంత్రికుడు ఆమెను ఎత్తుకుంటూ వస్తాడు. సో ఆమె ఆ లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్ని ఆమె ఎలా ఫేస్ చేస్తుంది, ఒక నార్మల్ అమ్మాయి. అలాగనే అమ్మాయి ఆ, తను ఓన్గా చేసుకుంటుంది. ఇది ఫీమేల్ ఓరియంటెడ్ సబ్జెక్ట్. సో ఉమెన్కి అంత క్యాపబిలిటీ ఉంది, డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో తను ఓన్గా ఎలా హ్యాండిల్ చేస్తుంది, ఆమె ఎందుకు తాంత్రికుడు ఆమెను ఎత్తుకుంటూ వచ్చాడు, ఈ డ్రామా ఉంటుంది. ఆ, తన తన ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, ఊరంతా వదిలేసిన అబ్బాయిని ఏం ప్రేమిస్తుంది ఆ, ఈ క్యారెక్టర్. సో అంత ఉదాత్తమైన క్యారెక్టర్ అనమాట. సో ఇలాంటి అమ్మాయి, ఒక నార్మల్ అందరిలాగా భయపడే అమ్మాయి తాంత్రికుడిని ఎలా ఎదుర్కోగలిగింది, ఆమెకు ఎలాంటి ఆ, ఎలాంటి శక్తులు హెల్ప్ చేసాయి. So in that process she has to accept her past. తన పాస్ట్ని, తన బర్త్ని ఆమె తీసుకోదు, ఇష్ట ఇష్టపడదు దాన్ని. సో వాడిని ఎదుర్కోవాలని మాత్రం తను తన పాస్ట్ని తన తనను తాను యాక్సెప్ట్ చేసుకోవాలి. ఆ సంఘర్షణ ఉంటుంది. అందుకే అలానే ఆ, అంతకుముందు సినిమాలో కాకుండా ఇక్కడ కొంచెం ఫీమేల్ ఓరియంటెడ్ సబ్జెక్ట్. సో తను ఈ సంఘర్షణ ఎంత చాలా బాగా ఎమోట్ చేయగలిగారు అనమాట.
అండ్ ఫస్ట్
కొత్త అన్యం మీరు చూస్తారు, అది నేను చెప్పగలను.
And also adding to it, I feel like మూఢనమ్మకాలుని promote చేస్తున్నామని అనుకుంటారు ఇలాంటి కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ చేసినప్పుడు. బట్ మన Indian black magic history, Indian అకల్ట్లో ఉన్న పాజిటివ్ థింగ్స్ అన్నిటినీ బయటకి చెప్పారు అని అనిపించింది నాకు. అంటే పాజిటివ్ వే ఆఫ్ దీనికి ఎప్పుడు ఒక నెగిటివిటీని అటాచ్ చేస్తాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్న తాంత్రిక శక్తిని తీసుకుంటే నెగిటివ్ నెగిటివిటీని అటాచ్ చేస్తాం అండ్ నెగిటివ్ థింగ్స్ కావాలంటే ఇలాంటివి చేయాలి అని అనుకుంటాం కదా. సో అదే కాదు అని చెప్పి ఈ- ఈ సినిమాలో చెప్పారు. అది it's a beautiful point. ఇక్కడ డిస్కస్ చేయలేదు ఇప్పటి వరకు.